రాజధాని రైతు సోదరులకు గుడ్‌న్యూస్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజధానికి ముప్పై నాలుగు వేల ఎకరాలు దానం చేసిన ఇరవై తొమ్మిది వేల మందికి పైగా రైతులకి గుడ్‌న్యూస్ చెప్పింది. రాజధాని రైతులకు చెల్లించాల్సిన కౌలు కొద్ది రోజుల్లోనే వారి ఖాతాల్లో జమ అవుతా ఉంది. నిన్న నారాయణ స్వయంగా చెప్పారు, ముఖ్యమంత్రి ఆదేశించారు. ఎన్ని ఇబ్బందులున్నా కౌ రైతులను మాత్రం, భూములు ఇచ్చిన రైతులు మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. గడిచిన ఐదు సంవత్సరాలుగా వారు చాలా ఇబ్బంది పడ్డారు. మామూలుగా పది సంవత్సరాలు కౌలు ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఐదు సంవత్సరాలు వేధించారు కాబట్టి రైతుల మీద కేసులు పెట్టి మరో ఐదు సంవత్సరాలు కౌలును పెంచే విషయాన్ని కూడా ప్రభుత్వం సీరియస్గా పరిశీలిస్తూ ఉంది. ఏ క్షణంలోనైనా సీఎం ఒక నిర్ణయం తీసుకోవచ్చు. మంత్రి నారాయణ కొంచెం చూసాయిగా విషయం చెప్పారు, కౌలు పొడిగిస్తాం అని ఆయన చెప్పకుండా. ఇక రాజధానిలో ముప్పై నాలుగు వేల ఎకరాల్లో గడిచిన ఐదు సంవత్సరాలుగా మన పర్యావరణవేత్త తుగ్లక్ పిచ్చి కంప పెంచాడు. ఆ కంప పీకడానికి దాదాపు ముప్పై ఆరు కోట్లు ఖర్చు అవుద్ది. టెండర్లు పిలిచారు. ఆ టెండర్లలో కూడా మళ్ళా ఈ మేఘావాడే ఆ టెండర్లలో దక్కించుకున్నాడు. రాబోయే కొద్ది రోజుల్లోనే, ఒక పదిహేను రోజుల్లోనే రాజమండ్రి రాజధానిలో జంగిల్ క్లియర్ చేస్తారు. ఇంకా తర్వాత రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు వేసేందుకు నవీ ముంబై, ఏదైతే ముంబై నగరానికి కొంచెం అరవై కిలోమీటర్ల దూరంగా నిర్మిస్తున్నారో నవీ ముంబై, ముంబైలో ఈ రద్దీ పెరిగిపోయి అక్కడ నివాసానికి సాధ్యం కావట్లేదు కాబట్టి నవీ ముంబై నిర్మిస్తున్నారు. అక్కడ మరో ఎయిర్పోర్ట్ కూడా వస్తూ ఉంది. ఆ ప్రాంతంలో నిర్మాణ పనులు జరుగుతున్నాయి. వాటిని పరిశీలించేందుకు మంత్రి నారాయణ, ఏదైతే రాజధాని crda కమిషనర్ ఉన్నారో భాస్కర్, మరికొందరు అధికారులు, ఇంజనీర్లు కలిసి నవీ ముంబై వెళ్ళి అక్కడ జరుగుతున్న పనులు పరిశీలించి రాజధానిలో ఆ పనులు, అలాంటి పనులు చేయడానికి ఇక ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే రాజధానిలో నిర్మించిన భవనాలను పరిశీలించేందుకు ఒక ఇంజనీర్లతో ఒక ఉన్న కమిటీ వేశారు. దాదాపు ninety percent, seventy percent, eighty percent పూర్తయిన భవనాలని రాబోయే ఆరు నెలల్లోనే పూర్తి చేసి వాటిని కూడా వాడుకలోకి తీసుకురావాలని ప్రభుత్వం సీరియస్గా యోచిస్తూ ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా పదిహేను వేల కోట్లు కేటాయించింది కాబట్టి ప్రతి నెల ఒక పదహారు వందల కోట్ల వరకు కేటాయించేందుకు కేంద్రం సిద్ధంగా ఉంది. ఇక పనులు మొదలు పెట్టడమే ఆలస్యం. ఒక్కసారి కనుక పనులు స్టార్ట్ అయ్యాయంటే ఇంకా అమరావతిలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక లైట్లు వెలుగుతూనే ఉంటాయి. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతికి ఒక అంతర్జాతీయ బహుళజాతి సంస్థ రాబోతా ఉంది. పదివేల మందికి ఉద్యోగాలు ఇచ్చే సంస్థ ఒకటి చర్చలు జరుపుతా ఉంది. ఆ చర్చలు మరికొంత పురోగతి సాధించిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.